మన దేశం పవర్ సెక్టార్ వైపు ముందడుగులేసింది. అందులో అది ఎంచుకున్న ముందు ఒక మంచి పాయింట్ ఏంటంటే గ్రీన్ పవర్ని ఇంప్రూవ్మెంట్ చేయడం. దేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా గ్రీన్ ఎనర్జీ వైపు చూస్తుంది. అందులో గ్రీన్ ఎనర్జీ అంటే ఏంటంటే sun energy, wind energy, moving water energy, organic plants and waste materials, biomass, earth heat. So ఇలాంటివన్నిటిని green power స్టాక్స్గా చెప్పుకోవచ్చు. ఈ అద్భుతమైన stocks గురించి చెప్పుకునే ముందుగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లోక్సభ ఎలక్షన్ తర్వాత దేశమంతా ఎదురు చూస్తుంది ఫుల్ఫిల్ బడ్జెట్ కోసం. సో ఈ భారీ budget twenty twenty four twenty five దాదాపుగా ఈ జూలై ఇరవై మూడో తేదీ తేదీన ప్రకటించబోతున్నారు. సో ఈ బడ్జెట్లో ఏ సెక్టార్లకి భారీ ఊతం ఇవ్వబోతున్నారు, ఏ సెక్టార్లో డెవలప్ చేయబోతున్నారు అనేది ఒక ఉత్కంఠ. సో చాలామంది అనుకున్నట్లుగానే దాదాపుగా పవర్ సెక్టార్స్ చాలా సెక్టార్లు పెరగబోతున్నాయి. సో అందులో మనకు కావాల్సింది ఇప్పుడు green power stocks గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. సో అందులో గ్రీన్ పవర్ స్టాక్స్లో మనకి ఏది పెరగబోతుందంటే ఇప్పుడు ఎన్హెచ్ ఎన్హెచ్పిసి అనేది ఒక స్టాక్ ఉంది. సో ఎన్హెచ్పిసి స్టాక్ అనేది దాదాపుగా ఒక మంచి స్టాక్గా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఎన్హెచ్పిసి స్టాకు దాదాపుగా టెక్నికల్గా, ఫండమెంటల్గా, టోటల్ ఓవర్ వ్యూ పరంగా మంచిగా ఉంది. దాదాపు P E ratio thirty one percent ఉంది. Return on equity R O E nine percent ఇచ్చిందనమాట. అదేవిధంగా sector returns one nought nine percent returns ఇచ్చింది. మార్కెట్ రిటర్న్స్ కూడా ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఇచ్చింది. సో ఇది ఫండమెంటల్గా బలంగా ఉంది. And last one year last one month నుంచి కూడా వన్ ఇయర్ నుంచి భారీ బూమ్లో ఉంది. అండ్ లాస్ట్ వన్ మంత్లో కూడా భారీ బూమ్లో ఉంది. ఇంకా ఈ బడ్జెట్లో ఈ గ్రీన్ పవర్ సెక్టార్స్కి ఊతమిస్తే ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో ఎన్హెచ్పిసి పర్సంటేజ్ చూడండి, లాస్ట్ వన్ మంత్లో ten point nine two percent పెరిగింది. సో లాస్ట్ వన్ ఇయర్లో మాత్రం దాదాపుగా one forty approximately one forty returns ఇచ్చిందనమాట. So NHPC అనేది ఈ గ్రీన్ పవర్ స్టాక్స్లో ఒక మంచి స్టాక్గా చెప్పవచ్చు. అండ్ దీని స్టాక్ వాల్యూ కూడా వచ్చేసరికి one one two one hundred and twelve rupees దగ్గర మనకి దొరుకుతుంది అనమాట. సో గ్రీన్ పవర్ స్టాకు ఇంత తక్కువ ధరకి దొరుకుతున్నప్పుడు మనం హోల్డ్ చేసుకోవడం అనేది ఒక మంచి విషయంగా చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి oriented green power. So oriented green power share అనేది దాదాపుగా లాస్ట్ వన్ ఇయర్లో వన్ ఫార్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. సో లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి సస్టైన్ అవుతుంది. ఒక twenty one rupees, thirty twenty three rupees అట్లా అక్కడ సస్టైన్ అవుతుంది. సో ఈ తక్కువ ధరకు ఉన్న twenty one four point four two దగ్గర మనం ఇప్పుడు ఎంట్రీ తీసుకుంటే ఇప్పుడు లాంగ్ టర్మ్లో ఇది ఇంకా next forty rupees fifty rupees దగ్గర కూడా రీచ్ అవ్వచ్చు. సో అందువల్ల ఇది one of the best one of the best స్టాక్గా మనం చెప్పుకోవచ్చు.
అండ్ ఇది ఫండమెంటల్గా టెక్నికల్గా చూసినా కానీ ఈ ఓరియంటెడ్ గ్రీన్ పవర్ అనేది మంచిగా ఉందన్నమాట. సో అందువల్ల ఇప్పుడు ఒకవేళ ఎంట్రీ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఓరియంటెడ్ గ్రీన్ పవర్లో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి ఒకవేళ కావాలనుకుంటే. So next N T P C. So N T P C limited కూడా గ్రీన్ పవర్ స్టాక్స్లలో వన్ ఆఫ్ the best స్టాక్గా మాట్లాడుకోవచ్చు. So N T P C stock last six మంత్స్లో ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది అనమాట. సో దాదాపుగా one year one six months నుంచి సస్టైన్ అవుతుంది. సో ఇప్పుడు ఈ బడ్జెట్ తర్వాత ఈ ఎన్టీపీసీ స్టాక్ కూడా భారీ బూమ్ వచ్చే అవకాశం లేకపోలేదు. So N T P C stock N T P C stock కూడా ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న స్టాక్. సో గ్రీన్ పవర్లలో గ్రీన్ పవర్ స్టాక్స్లలో ఇది కూడా మంచి స్టాక్గా చెప్పవచ్చు. సో ఇప్పుడు త్రీ సెవెంటీ సెవెన్ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ లాస్ట్ సిక్స్ మంత్స్లో కూడా ఒక భారీ రిటర్న్స్ ఏమి ఇవ్వలేదు కానీ సో క్రమంగా రిటర్న్స్ ఇస్తూ ఉందన్నమాట. సో పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ ఉంది. ఇప్పుడు ఎంట్రీ తీసుకోవచ్చు. సో ఇట్లా నార్మల్గా నడు ఒక గ్రాఫ్ నడుస్తున్నప్పుడు ఎంట్రీ తీసుకుంటే మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి J S W energy. So J S W energy కూడా లాస్ట్ సిక్స్ మంత్స్లో ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది అనమాట. దాదాపు సిక్స్ మంత్స్లోనే ఈ stocks అన్ని భారీ రిటర్న్స్ ఇస్తున్నాయి. సో అందులో జేఎస్డబ్ల్యూ స్టాక్ ఒకటి. సో ఇందులో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. ఇది ఒక మంచి స్టాక్, ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్న ఒక స్టాక్. నెక్స్ట్ వచ్చేసరికి Adani ports and special economic zonal. So ఇది అదానీ అదానీ స్టాక్స్ కూడా. సో అదానీ stocks దాదాపుగా ఎట్లాగో సెంట్రల్ గవర్నమెంట్ అదానికి సంబంధించిన ప్రభుత్వం ఉంది కాబట్టి సో అదానీ stocks అన్ని దాదాపుగా పెరగచ్చు. ఇంకా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అదానీ స్టాక్స్కి ఇబ్బంది ఏమి లేదు. సో ఇది క్రమంగా పెరుగుతూ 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 ఉంటుంది. So Adani stock last one మంత్లో two point seven seven percent returns ఇచ్చింది. సో ఇంకా భారీ రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో అందువల్ల ఈ గ్రీన్ పవర్ స్టాక్స్లలో అదాని పరి అదాని పవర్ పోర్ట్స్ ఇవి కూడా అండ్ అదాని గ్రీన్ ఎనర్జీ కూడా ఉంది. సో ఈ స్టాక్స్లో ఎందులో మీరు ఎంట్రీ తీసుకున్నా కానీ ఆఫ్టర్ బడ్జెట్ తర్వాత భారీ లాభం వచ్చే అవకాశం ఉంది. Thank you. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.